Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఏపీలోని గోదావరి జిల్లాలో గత కొన్ని రోజులుగా మృత్యువాత పడుతున్న కోళ్ళ గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఏపీలోని గోదావరి జిల్లాలో గత కొన్ని రోజులుగా భారీ ఎత్తున కోళ్లు మృత్యువాత పడుతున్నాయి. అంతుచిక్కని వైరస్తో కోళ్లు వేల సంఖ్యలో చనిపోతున్నట్లు ఇన్నాళ్ళు భావించారు. కానీ ఇవాళ తొలి బర్డ్ ఫ్లూ కేసు బయటపడింది. పశ్చిమ గోదావరి జిల్లాలోని పెరవలి మండలం కానూరులో తొలి బర్డ్ ఫ్లూ కేసు నిర్ధారైనట్లు అధికారులు ప్రకటించారు. దీంతో అధికారులు అలర్ట్ అయ్యారు. జిల్లాలో మాంసం అమ్మకాలపై ఆంక్షలు విధిస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పెరవలి మండలంలోని కానూరులో బర్డ్ ఫ్లూ కేసు బయటపడిన నేపథ్యంలో ఆ ప్రాంతాన్ని అధికారులు రెడ్ జోన్గా ప్రకటించారు. అక్కడి పీపీఈ కిట్లతో సిబ్బంది కోళ్లకు వైరస్ తనిఖీలు నిర్వహిస్తున్నారు. చనిపోయిన కోళ్లను దూరంగా తీసుకెళ్లి కాల్చేస్తున్నారు. తద్వారా మిగతా కోళ్లకి ఈ వైరస్ సోకకుండా ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇప్పటికే పలు హ్యాచరీలో భారీ సంఖ్యలో కోళ్లు చనిపోవడంతో కోళ్ల అమ్మకాలు సైతం నిలిచిపోయాయి. ఇప్పుడు అధికారులు మాంసం దుకాణాలను సైతం మూసేయాలని ఆదేశిస్తున్నారు. జిల్లా కలెక్టర్ నాగరాణి గారి ఇవాళ అధికారులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో బర్డ్ ఫ్లూ వైరస్ వ్యాప్తికి సంబంధించి తాజా పరిస్థితిని అంచనా వేయనున్నారు. ఆ తరువాత మరిన్ని నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. Please like, share and subscribe.